Amaravati నగర నిర్మాణ విషయంలో కీలక అడుగు పడుతోంది. ముఖ్యంగా ఎన్నాళ్ళు కనెక్టివిటీ లేని ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా జాతీయ రహదారితో కనెక్ట్ చేసే ప్రయత్నంలో కీలక అడుగు పడుతోంది. ఇప్పటి వరకు పూర్తిగా కరకట్ట రోడ్డుని ఆశ్రయించాల్సిన కారణంగా అనేక సమస్యలు ఏర్పడుతున్నాయి. కరకట్ట రోడ్డుతో ప్రయాణం చాలా అవస్థలమయంగా మారుతోంది. ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత సీడ్ యాక్సెస్ రోడ్డు కనెక్ట్ అయ్యేటువంటి మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం వరకు వెళ్ళాలంటే చాలా చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అందరూ ఎదుర్కొంటున్నారు. అలాంటి దశలో ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు పొడిగింపు పనులకు గ్రీన్ సిగ్నల్ రావడంతో కీలక అడుగులు పడుతూ ఒక వంతెన నిర్మాణ పనులైతే మొదలయ్యాయి. ప్రస్తుతం మనం వంతెన నిర్మాణ పనుల దగ్గర ఉన్నాం. కొండవీటి వాగు సంబంధించినటువంటి లిఫ్ట్ స్కీమ్ ఎగువ భాగాన ఇప్పుడు వంతెన నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఈ వంతెన నిర్మాణ పనులు పూర్తయితే నేరుగా సీడ్ యాక్సెస్ రోడ్డు మీదుగా ఈ ప్రకాశం బ్యారేజ్ ప్రాంతానికి, ప్రకాశం బ్యారేజ్ మంగళగిరి రోడ్డుకి కనెక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అందుకు తగ్గట్టుగా ఇక్కడ రెండు వంతెన నిర్మాణ పనులు మొదలయ్యాయి. ఒకటి Guntur Branch Canal, దీని మీద ఒక వంతెన జరుగుతుంది. దాంతోపాటుగా కొండవీటి వాగు మీద మరొక వంతెన నిర్మాణం కూడా జరగబోతుంది. ఈ రెండు వంతెనలు నిర్మించడం ద్వారా సీడ్ యాక్సెస్ రోడ్ని నేరుగా కనెక్ట్ చేసే ప్రయత్నం జరగబోతోంది. సీతానగరంలో ఉన్న కొండ ప్రాంతానికి ఆనుకుని ఉన్న రోడ్డుకి ఇది నేరుగా కనెక్ట్ అవుతుంది. తద్వారా చాలా రకాల సమస్యలకి ఇది ఒక ప్రధానమైనటువంటి పరిష్కార మార్గంగా మారబోతుంది. దీని ద్వారా రోడ్డు పూర్తిగా అందుబాటులోకి వస్తే అమరావతికి కీలకమైనటువంటి అడుగు పడినట్టుగా భావించాల్సి ఉంటుంది. తొలుత ఇది నేరుగా మణిపాల్ హాస్పిటల్ సమీపంలో NH 16ని కనెక్ట్ చేయాలని భావించినప్పటికీ అంత వేగంగా పనులు జరిగే అవకాశం లేకపోవడంతో తొలి దశలో భాగంగా ఇదొక నిర్మాణ ప్రత్యామ్నాయంగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. అందుకు తగ్గట్టుగా ఇక్కడ వంతెన నిర్మాణ పనులు మొదలయ్యాయి. ఈ బ్రిడ్జు అందుబాటులోకి వస్తే నేరుగా ప్రకాశం బ్యారేజ్ నుంచి కరకట్ట ఎక్కాల్సిన అవసరం లేకుండా సీడ్ యాక్సెస్ రోడ్డు మీదుగా అటు వెలగపూడి సచివాలయం, ఇతర హైకోర్టు, ఇతర అన్ని రకాల కార్యకలాపాలకి కనెక్టివిటీ దొరికే అవకాశం ఉంటుంది. దానికి తగ్గట్టుగా ప్రస్తుతం వంతెన నిర్మాణ పనులు జరుగుతున్న ప్రాంతంలో మనం ఆ వర్క్స్ని చూస్తున్నాం. చాలా వేగంగా ఈ నిర్మాణ పనులను పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఏడాదిలోగా పూర్తి చేస్తామని ఇప్పటికే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ప్రకటించారు. అయితే ఏడాది కాకపోయినా కనీసంగా 2027 ఆరంభం నాటికైనా ఈ వంతెన అందుబాటులోకి వస్తే అనేక రకాల సమస్యలకి పరిష్కార మార్గం అవుతోంది. ముఖ్యంగా Amaravati ప్రాంతానికి ప్రధానమైనటువంటి మార్గంగా మారబోతుంది. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ 2019కి ముందు కేవలం వెంకటపాలెం వరకు వచ్చి ఆగిపోయింది. ఆ తర్వాత దాన్ని పూర్తి చేసే పరిస్థితి కనిపించలేదు. అప్పట్లో పెనుమాక, ఉండవల్లి రైతులు ల్యాండ్ పూలింగ్లో భూమి ఇచ్చేదానికి సిద్ధపడకపోవడంతో అంత నిర్మాణ పనులు నిలిపివేయాల్సి వచ్చింది. ప్రస్తుతం పెనుమాక, ఉండవల్లి రైతులు కూడా ల్యాండ్ పూలింగ్లో భూములు ఇచ్చేదానికి అంగీకరించారు. వారికి తగ్గట్టుగా మంచి ప్యాకేజ్ ఇచ్చేదానికి CRDA సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే Seed Access Road నిర్మాణ పనులకి ఆటంకం తొలగిపోయింది. Seed Access Road నిర్మాణ పనులకి ఆటంకం తొలగిపోవడంతో ఇక వంతెనల నిర్మాణం ద్వారా నేరుగా కనెక్టివిటీని పునరుద్ధరించే ప్రయత్నానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. అందుకు అనుగుణంగా CRDA ప్రయత్నాలు చేస్తోంది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే ప్రస్తుతం Guntur Branch Canal మీద వంతెన నిర్మాణ పనుల్ని మనం చూస్తున్నాం. ఈ పనులు ఇప్పుడు చొరవగా చురుగ్గా సాగించేదానికి CRDA ప్రయత్నాలు చేస్తుంది. దాని ద్వారా వీలైన వేగవంతంగా ఈ వంతెన అందుబాటులోకి వస్తే నేరుగా అమరావతికి కనెక్టివిటీ దక్కుతుంది అని భావిస్తోంది. ఆ పనుల్లో భాగంగా ఇక్కడ చేపడుతున్నటువంటి నిర్మాణ పనుల్ని మనం చూస్తున్నాం. ఇది వీలైనంత త్వరగా పూర్తి చేసే ప్రయత్నంలో CRDA ఉన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఇప్పటికే అమరావతికి సంబంధించి వివిధ పేర్లతో భారీగా అప్పులు తీసుకొస్తున్నటువంటి తరుణంలో తాజాగా 9,000 కోట్ల రూపాయల అప్పు సిద్ధమైంది. నిధులు అప్పుల రూపంలో వస్తున్నటువంటి తరుణంలో పనులు వేగవంతంగా చేసే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం కనిపిస్తుంది. అందుకు అనుగుణంగా ఈ వంతెనల నిర్మాణ పనులు అయితే పుంజుకుంటున్నాయి. ఇవి వేగంగా జరిగితే మాత్రం నేరుగా అమరావతికి వెళ్లాల్సినటువంటి వాళ్ళు, హైకోర్టుకు వెళ్లాల్సినటువంటి వాళ్ళు CRDA ప్రధాన కార్యాలయానికి వెళ్లేందుకు అన్నిటికీ ఆటంకాలు తొలగిపోతాయని మాత్రం మనం చెప్పొచ్చు.